హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై గురువారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. చౌ వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బెండకాయలు ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. గోరు చిక్కుడు కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా యాభై నుంచి నూట ముప్పై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా యాభై నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. ఊటీ క్యారెట్ నలభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ఇరవై నుంచి నలభై రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ నూకల్ పది నుంచి ఇరవై రూపాయలు. పాత అల్లం కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, కొత్త అల్లం ముప్పై రూపాయలు. పల్లకాయలు కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు, స్వీట్ పొటాటో పది నుంచి పదహైదు రూపాయలు. అలసందకాయలు కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ నలభై నుంచి అరవై రూపాయలు. మునక్కాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చిమిర్చి కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. బల్లారి మిర్చి నలభై నుంచి యాభై రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట ముప్పై రూపాయలు. టెంకాయ కేజీ అరవై నుంచి అరవై ఐదు, బ్రొకలి యాభై నుంచి ఎనభై రూపాయలు. క్యాప్సికమ్ నలభై నుంచి యాభై రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు.
క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి వంద రూపాయలు. దోసకాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు, ఇంగ్లీష్ దోసకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బేబీ సొరకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. ముళ్ళు కాకర నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకర నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. బీరకాయలు పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ నాలుగు వందలు, ముప్పై కిలోల బాక్స్ ఎనిమిది వందల రూపాయలు పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన కూరగాయలు టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇంకొక విషయం ఏమనగా కూరగాయల యొక్క తాజాదనాన్ని బట్టి, గ్రేడింగ్స్ బట్టి, సరుకులు పోయిన టైమింగ్స్ బట్టి కూడా రేట్స్ అనేది మారుతూ ఉంటుందండి. సో అది రైతులందరూ ముఖ్యంగా గమనించవలసిందిగా కోరుతున్నాము. కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే కాకరకాయలు, పన్నీరు కాకరకాయలు ఇలాంటివి కొన్ని కొన్ని రైజ్ అయినాయి కాబట్టి సో కాకరకాయ రైతులు ఎవరన్నా ఉంటే ముందుగా ప్లాన్ చేసుకొని మార్కెట్ వాళ్ళని కనుక్కొని సరుకులు వేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.